అందరికీ నమస్తే. Welcome to your channel. Congress party దాదాపుగా 150 ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి party Congress party. Congress party భారతదేశంలో అత్యంత పురాతనమైనటువంటి పార్టీ. దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ అని కొందరు చెప్తూ ఉంటారు. అట్లాగే దేశాన్ని విభజించినటువంటి పార్టీ అని మరికొందరు చెప్తూ ఉంటారు. సో అటువంటి కాంగ్రెస్ పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది? గత ఎన్నికల నుంచి, అంటే గత 10 సంవత్సరాల నుంచి దేశంలో కాంగ్రెస్ పార్టీ తన ప్రభావాన్ని పూర్తిగా కోల్పోతూ వస్తుంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా రాష్ట్రాల్లో, అంటే గతంలో తమకు తిరుగు లేకుండా పరిపాలించినటువంటి రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కనుమరుగయ్యే స్థానాలు కొద్ది కొద్దిగా కనిపిస్తూ వస్తున్నాయి. సో ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే దేశంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల కోలాహలంలో కొంతమేర ఎన్నికలు అయిపోయాయి. సో కొన్ని జరుగుతున్నాయి. ఇటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ 150 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎంత మేరకు ప్రభావం చూపుతుంది? ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో ఉండే భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ ఢీ కొట్టగలదా? అసలు కాంగ్రెస్ పార్టీ ఏ మేరకు ఓట్లను రాబడుతుంది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. 2014, 2019 ఎన్నికల్లో ఘోర ఓటమిని చవిచూసింది కాంగ్రెస్ పార్టీ. మొత్తానికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోయింది. ఇక్కడ మోదీ హవా, మోదీ గాలి ముందు కాంగ్రెస్ పార్టీ పాతాళంలో కొట్టుకొని పోయిందని చెప్పొచ్చు. చాలా రాష్ట్రాల్లో కూడా తమ ప్రభుత్వాలను కోల్పోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. సో ఘోర ఓటమి, దాదాపుగా 40 స్థానాలు కూడా రావు ఈసారి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి మమతా బెనర్జీ లాంటి వాళ్ళే చెప్తూ ఉండడం ఇక్కడ ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. 2014లో కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ స్థానాల్లో విజయం సాధించడం జరిగింది. అంటే మోదీ హవా ముందు కాంగ్రెస్ నిలవలేకపోయింది. అట్లాగే 2019 ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ సారథ్యంలోని ఎలక్షన్లకు వెళ్ళడం, సో అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఓటమిని చవిచూడడం జరిగింది. ఇంకా ఏంటంటే 2019 ఎన్నికల్లో దాదాపుగా రాహుల్ గాంధీ గారే ఓటమి చెందారు. అది ఇది వారు యూపీ కంచుకోట అమేధి నియోజకవర్గం నుంచి 3 సార్లు ఎంపీగా గెలిచిన రాహుల్ గాంధీ గారు 2019 ఎన్నికల్లో స్మృతి ఇరానీ, బీజేపీ క్యాండిడేట్ స్మృతి ఇరానీ చేతిలో ఓటమి పాలవడం జరిగింది. దాదాపుగా 30,000 మెజార్టీతో ఆవిడ గెలవడం జరిగింది. ఆయన ముందే ఊహించి తన ఓటమి అమేధిలో జరుగుతుందని ఊహించి, అలాగే మోదీ ప్రభంజనాన్ని కూడా ఆయన ముందుగానే గుర్తించి ఆయన అమేధిని వదిలేసేసి అమేధి నుంచి కూడా పోటీ చేశారు. సో అలాగే కేరళలోని వైనాడు నుంచి కూడా పోటీ చేశారు. సో ఇక్కడ అమేధి నుంచి ఓడిపోయినా వైనాడు నుంచి ఆయన విజయం సాధించడం జరిగింది. సో ఆ ఎన్నికల్లో దాదాపుగా కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి స్థానాలు చాలా తక్కువ, 46, 47 అనుకుంటాను, లేదా 50 అనుకుంటాను, లేదు 46, 47 వచ్చాయి గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎంపీ సీట్లు దేశం మొత్తం. సో ఇక్కడ మిత్రపక్షాలతో కలిసి కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా తక్కువ స్థానాలే రావడం జరిగింది 2019 ఎన్నికల్లో చెప్తున్నాను నేను. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. So లైవ్ చూస్తున్న అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. షార్ట్స్లో కూడా మంచి వీడియోస్ పెట్టాను, అలాగే వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో దాదాపుగా మన ఛానల్లో వచ్చేసి 96,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇదంతా కూడా మీ పుణ్యమే అనుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా 3,000 సబ్స్క్రైబర్స్ వచ్చారంటే మనకి మన ఛానల్కి navodhayamకి సిల్వర్ బటన్ వస్తుంది. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం టాపిక్ లీక్ వస్తే, కాంగ్రెస్ పార్టీ ఎంత మేరకు ప్రభావం చూపిస్తుంది ఆంధ్ర రాజకీయాల్లో అనేది కూడా చాలామంది అడుగుతున్నారు. సో దానికి కూడా నేను ఆన్సర్ చెప్తాను. మొత్తానికైతే ఇక్కడ సౌత్ ఇండియాలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని నిరూపించుకుంటుంది. సో నార్త్ ఇండియాలో అయితే చాలా మటుకు కూడా కాంగ్రెస్ పార్టీ ఓటమి అంచుల్లోనే ఉండొచ్చు అని చెప్పొచ్చు. మొత్తం దేశవ్యాప్తంగా కూడా మనం చూసుకున్నట్లయితే ఎవరిని అడిగినా కూడా చెప్పేటువంటి ఒకే ఒక ఆన్సర్ ఏంటంటే, 2024 ఎన్నికలు అంటే జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఎవరు విజయం సాధిస్తారంటే టక్కున వాళ్ళు ఏం ఆలోచించకుండా మరో మాట ఏది లేకుండా బీజేపీ మోదీ అని చెప్తున్నారు. సో దీనికి రీజన్ ఏంటని వాళ్ళని అడిగితే చాలామంది చెప్పిన వాళ్ళ రీజన్ ఏంటంటే, ఇక్కడ భారతీయ జనతా పార్టీలో సరైన లీడర్ ఉన్నారు, స్ట్రాంగ్ లీడర్ ఉన్నారు. సో ఆయనకు మోదీకి పోటీగా ఉన్నటువంటి లీడరు ఎవరు లేరు. రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలో అంత ప్రభావం చూపరు అని చెప్పేసి చాలామంది కూడా ఆన్సర్ చేశారు. సో ఇక్కడ ఎవరో కామెంట్ పెట్టారు, గురు యాదవ్ గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి గురు యాదవ్ గారు. సో కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కామెంట్ పెట్టేటప్పుడు మీ ఊరు ఏదో కూడా నాకు కొంచెం పెట్టండి. ఎందుకంటే నా వీడియోస్ ఎంతవరకు వెళ్ళాయని తెలుసుకోవాలని చెప్పేసి ఒక చిన్న కోరికతో ఆస్తి అడుగుతున్నాను. సో కామెంట్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరు ఏదో కొంచెం అలాగే పెట్టండి. మనం చూసుకున్నట్లయితే ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఖచ్చితంగా ఉత్తరాదిలో అన్నది ఉండదని అనిపిస్తుంది. ఈసారి కూడా దక్షిణాదిలోని చాలా ఉంటాయి. సో మళ్ళీ ఏదో పెట్టారు, బొబ్బిలి అని పెట్టారు. బొబ్బిలి అంటే విజయనగరం డిస్టిక్ కదండి గురుగారు, గురు యాదవ్ గారు, గురుగారు బొబ్బిలి అంటే విజయనగరం డిస్టిక్ కదా. మరి ఎలా ఉంది విజయనగరంలో పాలిటిక్స్? ఈసారి బొత్స సత్యనారాయణ గారు గెలుస్తారంటారా, లేక టీడీపీ నుంచి ఉన్నటువంటి కళా వెంకట్రావు గారు గెలుస్తారా? మొత్తానికి విజయనగరం జిల్లాలో ఏ పార్టీ విజయం సాధిస్తుంది? కొంచెం ఏదన్నా మీ అభిప్రాయాలు తెలియజేస్తారా? సో ఇక్కడ మళ్ళీ మాధవి గారు ఏదో కామెంట్ పెట్టారు.
అవునండి, ఖచ్చితంగా ఉండొచ్చు. అన్న, కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఎంత మేరకు ప్రభావం చూపిస్తుంది? చూపిస్తుంది మాధవి గారు. ఖచ్చితంగా షర్మిల గారు ఉండడం వల్ల కాంగ్రెస్ పార్టీ కొంత కంటే కొంతలో కొంతలో కొంత అంటారు కదా, అంతైనా కూడా ప్రభావం చూపిస్తుంది ఖచ్చితంగా ఆవిడ. మొత్తానికైతే ఓటింగ్ పర్సెంట్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీకి ఈసారి కొంతమేర పెరుగుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లు దాదాపుగా కాంగ్రెస్ పార్టీకి కొంతమేర పడతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఓటింగ్ పర్సెంట్ క్యాడర్ను మొత్తం కూడా వైసీపీలో కలుపుకున్నారు కదా. అంటే రాష్ట్ర విభజన చేసిన పాపానికి కాంగ్రెస్ పార్టీ మొత్తం ఏపీలో తన ప్రభావాన్ని కోల్పోవడం జరిగింది. సో క్యాడర్ మాత్రం మొత్తం వైసీపీలోకి వెళ్ళిపోయింది. క్యాడర్ లీడర్ మొత్తం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి స్ట్రాంగ్ లీడర్షిప్ ఉండింది ఆంధ్రాలో గతంలో అయితే, రాష్ట్ర విభజనకు ముందరైతే. సో వాళ్ళు రాష్ట్ర విభజన చేసేసరికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా చతికిలపడడం జరిగింది. సో మనం చూసాం రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంత మేరకు తన ప్రభావాన్ని చూపిస్తుంది అని చెప్పేసి రెండు ఎన్నికల్లో కూడా మనం చూసాం. రెండు ఎన్నికల్లో కూడా మనం చూసాం కాంగ్రెస్ పార్టీ ఎంత మేరకు ప్రభావం చూపుతుందని. 2014లో 0, 2019లో 0, 2024లో కూడా ఏమన్నా కొంచెం మేర ఓటింగ్ పర్సెంట్ జరగచ్చు. సో షర్మిల గారు గెలిచినా కూడా గెలిచే అవకాశాలు ఉండొచ్చు హస్తం పార్టీ. అయితే ఏపీ ప్రజలకు మాత్రం హస్తం పార్టీ పైన ఇంకా కోపం పోలేదు. ఎందుకంటే రాజధాని లేని రాష్ట్రంగా చేయడం, రైల్వే జోన్ లేని రాష్ట్రంగా చేయడం, తర్వాత పరిశ్రమలు లేని రాష్ట్రంగా చేయడం, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ను ఒక అగాధం లేకి నెట్టేసింది కాంగ్రెస్ పార్టీ. ఒక రాష్ట్ర విభజన ఒక నిర్ణయం వల్ల ఏపీని మొత్తం సర్వనాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ భావన ఆంధ్ర ప్రజలందరిలో ఉంది కాబట్టి హస్తం గుర్తుకి చాలామంది కూడా ఓట్లు వేయరని నేను అనుకుంటున్నాను. కడపలో కూడా షర్మిల గారి ప్రభావం కొంతమేరనే ఉండొచ్చు అనిపిస్తుంది. సో కాంగ్రెస్ పార్టీని అయితే ఇప్పట్లో నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే వారు మనల్ని ఎంత హింసించారో కూడా మీరు చూశారు. మొత్తం రాష్ట్రం మొత్తం పిల్లా జల్లా అందరూ కూడా హోరాహోరి పోరు చేసినా కూడా వాళ్ళు మనపైన కన్ను చూపించలేదు. రాష్ట్రాన్ని డివైడ్ చేశారు. పైగా మన సమైక్యాంధ్ర ఉద్యమాన్ని కూడా అవమానించారు. సో ఏపీని విభజించినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ నాశనం ప్రారంభమైంది. ఏపీని విభజించి పార్లమెంట్లో చేసినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఏ బలం ఉందని విర్రవీగిందో, ఏ అధికారం ఉందని అహంకారంతో విర్రవీగి ఏపీని విభజించి బల ప్రదర్శనతో రాష్ట్రాన్ని విభజించిందో అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని, ఉనికిని దినదినంగా కోల్పోతూ చాలా దారుణంగా పడిపోయిందని చెప్పొచ్చు. దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా లేవలేని స్థితిలో పడిపోయేసింది. నరేంద్ర మోదీ దెబ్బ ఆ రేంజ్లో కొట్టింది కాంగ్రెస్ పార్టీని.
దాదాపుగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీని రాజీనామా చేసి వెళ్ళిపోయే స్థితికి వచ్చింది కాంగ్రెస్ పార్టీ దుస్థితి. సో ఇప్పుడు మల్లికార్జున ఖర్గే గారిని ముందర వేసుకొని మళ్ళీ కొత్త నాటకాన్ని ప్రారంభించారు. దళిత సోదరులకు మేము జాతీయ అధ్యక్ష పదవి ఇచ్చాము, మీకంటే ముందే అయ్యారు కదా కాంగ్రెస్కు, మీరేం మొదటిగా చేయట్లేదు కదా రాహుల్ గాంధీ గారు కానీ సోనియా గాంధీ గారు కానీ. దేశంలోని మొదటి దళిత అధ్యక్షుడైంది కాంగ్రెస్ పార్టీకి మన తెలుగింటి బిడ్డ దామోదరం సంజీవయ్య గారు. దామోదరం సంజీవయ్య గారు నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న కాలంలోని దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడయ్యారు. ఏదో వీరు ఇప్పుడు చేసినట్టు ఇప్పుడే అయినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇదే ఖర్గే గారు ఓడిపోయారు కదా మరి. ఆయన కర్ణాటక రాష్ట్రం సొంత కలబురిగి నియోజకవర్గంలో దాదాపుగా 7 సార్లు 6 సార్లు గెలిచానని చెప్పుకుంటారు. మరి తన శిష్యుడు చిన్న వయసులో ఉన్నటువంటి వ్యక్తితో ఓడిపోవడం, కలబురిగి ప్రజలు కొట్టిన షాక్ ఎట్లా తగిలిందంటే ఖర్గే గారికి తర్వాత ఎన్నికల్లో ఇప్పుడు కూడా నిలుచుకోలేదు ఆయన. వాళ్ళ అల్లుడిని ఏదో నిలబెట్టారు ఎన్నికల్లో. ఇక్కడ ఉమేష్ యాదవ్ వారు బీజేపీ నుంచి ఘన విజయం సాధించడం జరిగింది. సో ఖర్గే గారే గెలవరు, రాహుల్ గాంధీ గారు గెలవరు. సో మరి ఈ పార్టీని దేశవ్యాప్తంగా ఎట్లా వీళ్ళు తీసుకొని పోతారన్నది వీళ్ళే చెప్పాలి. మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇంత దారుణంగా తయారైంది? 150 ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎందుకు దాదాపుగా ప్రజలు విసుకుంటున్నారు, ప్రజలు వచ్చేసేసి పక్కన పెడుతున్నారు అంటే కాంగ్రెస్ చేసినటువంటి తప్పులు అన్నీ ఇన్ని కాదు. మొత్తానికైతే దేశాన్ని నాశనం చేయడంతో పాటు ఏపీని మరీ ముఖ్యంగా మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్కు అడుగడుగున అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గతంలో అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారంలో లేకున్నా కూడా ఏపీని నష్టాల పాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. వీళ్ళు ఈ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఏం చేస్తుందంటే ఏపీపై నిరంతరం కక్ష కట్టుకొని ఈ ప్రాజెక్టుల నుంచి నీళ్ళు వదులుకోకుండా ఉండడం, తర్వాత దొంగగా నీళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోవడం, కరెంటు ఎత్తుకొని పోవడం, ఇట్లా పనులన్నీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో మరి ఈ పార్టీకి ఓటేద్దామా అంటే ఏపీ ప్రజలు వేయరండి, ఆల్రెడీ అయిపోయింది. ఏపీ గురించి మాట్లాడట్లేదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలకు మాత్రమే చెప్తున్నాను నేను, మరి అన్నీ కూడా నేను చెప్పట్లేదు. సో ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీ దాదాపుగా దక్షిణాదిలో కొంతమేర ప్రభావం చూపించవచ్చు ఈ కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో. మన ఏపీలో అయితే ఉండదు. అలాగే కేరళలో కూడా ఈసారి రాహుల్ గాంధీ నిలబడ్డారు కాబట్టి కొంతమేర. ఇంకోటి ఇంకో విషయం చెప్పాలి, కేరళలో కమ్యూనిస్టులు, ఇండియా కూటమి నేషనల్ స్థాయిలో ఇది మరి కేరళ ప్రజలు ఎందుకు ఆలోచించట్లేదు అనేది అర్థం కావట్లేదు.
కేరళలో కుస్తీ, ఇండియాలో దోస్తి, ఇట్లా అయిపోయేసింది వారి అంతా కూడా కాంగ్రెస్ కమ్యూనిస్టు. అది ఎట్లవుతుంది? కేరళలో గొడవ పడతారు, మరి దేశంలో వచ్చేసి మేమంతా ఒకటే అంటారు. అది మనం వారే చెప్పాలి. మరి రాహుల్ గాంధీ పైన అభ్యర్థి నిలబెట్టారు. సో ఇక్కడ వచ్చి ఏమంటారు, మేము కాంగ్రెస్తోనే కలిసి వెళ్తామంటారు. సో కమ్యూనిస్టులు బలంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఏ దేశంలో వచ్చేసి ఒక కేరళ ఒకటే. దాదాపుగా బెంగాల్లో క్లోజ్ అయింది, త్రిపుర పోయింది. దీన్ని పెంచి పోషించేది కమ్యూనిస్ట్ పార్టీని ఎవరంటే ఈ డిఎంకే పార్టీ. స్టాలిన్ గారు ఉన్నారు కదా, ఆయన పేరేమో ద్రావిడం, చేసేదంతా కమ్యూనిజం అని చెప్పేసి ఒక వీడియో కూడా పెట్టాను. చాలా మంచి రెస్పాన్సిబుల్ వచ్చింది, అందరూ కూడా చాలా చూశారు. సో ఇట్లుంటుంది మరి దేశంలో కాంగ్రెస్ పార్టీ. ఇంకా అధికారం లేకొచ్చిందంటే ఇంకా ఘోరం అయిపోతాయి. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరు కూడా thank you very much. So video చూస్తున్న అందరు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో కూడా షేర్ చేయండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి ఇంకా. సో ఈ కామెంట్ పెట్టిన వాళ్ళందరూ ఒక్కొక్క కామెంట్ చదువుదామా మరి.